హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటో చట్నీని. చాలా సింపుల్గా ఉంటుంది, అంతేకాకుండా టేస్టీగా ఉంటుంది. రైస్లో కన్నా టిఫిన్స్లో కన్నా అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా అదే మాట అంటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. గిన్నె అనేది మందంగా ఉండేలా చూసుకోవాలి. అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక వేరుశనగులను అయితే వేసేయండి. ఇందులో రెండు స్పూన్ల వేరుశనగులను అయితే వేసాను. వేరుశనగులు బాగా వేగాక అందులోనే రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు మినపప్పులను కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగితే సరిపోతుందండి. అలా అని పోపుల్ని అస్సలు మాడనివ్వకండి, మాడితే టేస్టే మారిపోతుంది. కాబట్టి మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపులన్నీ బాగా వేపేసుకోండి. పోపులన్నీ వేగాక ఇందులోనే అల్లం ముక్కలను కూడా వేసేయండి. అల్లం త్వరగానే వేగిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లాన్ని అయితే వేసేసుకోవాలి. అల్లం కూడా వేగాక ఇందులో జీలకర్రను కూడా వేసుకోవాలండి. జీలకర్ర వన్ స్పూన్ వేసుకోండి. జీలకర్రను కూడా బాగా వేపేసుకోవాలి. ఇందులోనే పండుమిర్చి ఉంటే పండుమిర్చిని అయితే వేసుకోండి. పండుమిర్చి లేదంటే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మ్యాక్సిమం పండుమిర్చి వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. పండుమిర్చి లేకపోతే అప్పుడు పచ్చిమిర్చిని అయితే వేసుకోవచ్చు. పండుమిర్చి కూడా బాగా వేగాలండి. అన్నీ వేగిపోయాక ఇందులోనే ఒక పూర్తి వెల్లుల్లిపాయలను అయితే వేసేయండి. వేసేసి ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. మొత్తం పోపులన్నింటినీ ఏదైనా పళ్ళెంలోకి అయితే సెపరేట్ చేసుకోండి. ఇదే గిన్నెలో అయితే అస్సలు ఉంచకూడదండి. చూసారా, మొత్తం అన్నీ వేగిపోయాయి. అలానే అస్సలు మాడలేదు. ఇలా ఉన్నాయి అనుకున్న తర్వాత ఏదైనా ప్లేట్లోకి సెపరేట్ చేసేయండి. ఆయిల్ సరిపోతుంది అంటే ఉంచేసుకోండి. ఆయిల్ లేదు అనుకుంటే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం పచ్చడికి ఎక్కువే పడుతుందండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆయిల్ కూడా వేడెక్కాక టమాటా ముక్కలను అయితే వేసేయండి. ఇందులో ఆరు టమాటా ముక్కలను అయితే వేసాను. ఆరు టమాటా ముక్కలకి క్వాంటిటీ అయితే చెప్పానండి, దీన్ని బట్టి మీరైతే చేసుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిపోవాలండి, గుజ్జులా అయిపోయినట్టు అయిపోవాలి. టమాటా ముక్కలు ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి కాబట్టి టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి అనుకున్న తర్వాత ఇందులో కొత్తిమీరని అయితే వేసేయండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోకండి, కొత్తిమీర అనేది తక్కువ వేసుకోవాలి, సరిపోతుంది. టమాటా ముక్కలు ఎక్కువ ఉండాలి, కొత్తిమీర అనేది తక్కువ ఉండాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. కొంచెం సేపు బాగా వేగనివ్వండి. అలా ఒక ఐదు నిమిషాలు వేగితే సరిపోతుంది.
కొత్తిమీర కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఇప్పుడు బాగా చల్లారాక ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే చింతపండును కూడా వేసేయండి. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టేయండి. లేదు అనుకుంటే రోట్లో రుబ్బుకున్నా బాగుంటుంది. మనకి రైస్లో కాలితే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. లేదు మనకి టిఫిన్స్లో కాలితే కొంచెం పలచగా రుబ్బుకుంటే సరిపోతుంది. అంతేనండి, tomato chutney అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి, అమృతంలా ఉంటుంది. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.